భారత్ దెబ్బకు పాకిస్తాన్ అల్లాడిపోతోంది. యుద్ధం మొదలైన 2 రోజులకే కకావికలమై అంతర్జాతీయ సమాజాన్ని ఆర్థిక సహాయం కోసం అర్థిస్తోంది. మొదటిగా ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిన భారత సైన్యం కేవలం 9 ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేసి విజయం సాధించింది. గత కొన్నేళ్లుగా భారత్లో ఉన్మాద హత్యాకాండకు, విధ్వంసకర చర్యలకు పాల్పడుతున్న కరుడుగట్టిన తీవ్రవాదులను పాకిస్తాన్లోని హతం చేసింది. అయితే కేవలం తీవ్రవాద స్థావరాలపైన జరిగిన ఈ దాడులతో పాకిస్తాన్ రెచ్చిపోయింది. దాడుల్లో మరణించిన తీవ్రవాదులకు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు ఏర్పాటు చేసి అక్కడ మిలిటరీ అధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న పౌర అధికారులు ఈ అంత్యక్రియల్లో పాల్గొనడం ద్వారా ఉగ్రవాదం తమ సిద్ధాంతమని పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. ఇది భారత్కు పుండు మీద కారం చల్లినట్లయింది. ఆ తర్వాత పాకిస్తాన్ వాస్తవాధీన రేఖ వెంబడి దాడులకు తెగబడింది. అది చాలదు అన్నట్లుగా గత రాత్రి నుంచి భారత్ భూభాగంలోకి పాకిస్తాన్ విమానాలు చొచ్చుకొచ్చాయి. దీంతో భారత సైన్యం సమర్థవంతంగా అత్యంత ప్రతిష్టాకరమైన, అత్యంత సాంకేతిక విలువలతో కూడిన పాకిస్తాన్ F-16 యుద్ధ విమానాన్ని కూల్చేసింది. మరో 2 మిగ్ విమానాలను కూడా కూల్చేసింది. ఇందులో ఒక యుద్ధ విమానం పైలట్ పారాషూట్ సాయంతో దిగి లొంగిపోయాడు. ఆ తర్వాత అంతకుముందే భారత్ కరాచీ ఓడరేవు పైన, కరాచీలోని కీలక స్థావరాలపైన దాడులు చేసి విధ్వంసం సృష్టించింది. లాహోర్, రావల్పిండి, పెషావర్ లాంటి కీలక స్థావరాలపైన దాడులు చేసి భారీ ఎత్తున విధ్వంసం సృష్టించారు. దీంతో పాకిస్తాన్ విచ్చలవిడిగా భారత్ భూభాగంలోకి పంపిన డ్రోన్ విమానాలను వరుసగా కూల్చేసింది. గత రాత్రి 32 డ్రోన్ విమానాలు భారత్ వైమానిక దళం దాడులు దెబ్బకు నేల కొరికాయి. ఇప్పుడు పాకిస్తాన్ జమ్మూ, రాజౌరి, అమృత్సర్ లాంటి ప్రాంతాలే లక్ష్యంగా వైమానిక దాడులకు, క్షిపణి దాడులకు దిగుతోంది. పాకిస్తాన్ ప్రయోగించే ప్రతి క్షిపణిని భారత దళాలు నిర్వీర్యం చేస్తున్నాయి. దీన్ని బట్టి భారత సైనిక సంపత్తి మరియు క్షిపణుల శక్తి ఎలాంటిదో ప్రపంచానికి తెలిసొచ్చింది. ఇంతవరకు ఇంత శక్తివంతమైన క్షిపణులు భారత్ అమ్ముల పొదిలో ఉన్నాయని ప్రపంచానికి తెలియదు. యుద్ధం మొదలై రెండో రోజు కాకముందే పాకిస్తాన్ రాజకీయ వర్గాల్లో అలజడి చెలరేగింది. ఒక ఎంపీ అయితే ఆ దేశ జాతీయ పార్లమెంట్లో ఏడ్చేశాడు. దేశం మొత్తం ప్రజలందరూ కల్మా పఠించమంటూ ఆ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత అంతర్జాతీయంగా తమకు అనుకూలమైన దేశాలను ప్రాధేయపడుతోంది. యుద్ధంలో బాగా నష్టపోయామని ఆర్థిక సహాయం చేయమని కోరుతోంది. ఇదిలా ఉండగా టర్కీ నుంచి కూడా యుద్ధ విమానాలు, కార్గో విమానాల్లో ఆయుధాలు పాకిస్తాన్కి చేరుకుంటున్నాయి. అయితే పాకిస్తాన్ ఇలాగే దుండుడుకు చర్యలకు పాల్పడితే, భారత్ నిజంగా దాడులు మొదలు పెడితే మరో 2 రోజుల్లో పాకిస్తాన్లోని కీలక స్థావరాలను, పట్టణాలను సర్వనాశనం చేసేందుకు సరిహద్దుల్లో సైనిక దళాలను, వైమానిక దళాలను మోహరించింది. అందుకే విమానాశ్రయాలన్నింటినీ ఖాళీ చేయించి తమ అధీనంలోకి తెచ్చుకుని సైనిక స్థావరాలుగా మార్చేసింది.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit 2, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Flat మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.